జనతా పార్టీ కార్యకర్తలన్నా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కామారెడ్డిలో ఇట్లాగే పనిచేశారు. ఏనాడు మందు తాగలే, ఏనాడు పెట్రోల్ అడగలే, ఏనాడు కూడా ఒక్క రూపాయి ఖర్చుకు అడగలేదు. వాళ్ళ పెట్రోల్ వాళ్ళు పోసుకొని వచ్చి కార్యకర్తలు ఇంటింటికి తిరిగి గ్రామంలో ఆ ప్రజల మధ్యన ఉండి ఐదు సంవత్సరాలు కష్టపడితే ఈ పిల్లగాడికి ఏ కష్టం వచ్చినా నాకు ఎంబటి ఉంటాడు కాబట్టి నాకు ఏదైనా పని పడితే చేసి పెడతాడు, ఈ పిల్లగాడు తాగుబోతు కాదు, పైసల మనిషి కాదు, మోసం చేసేటోడు కాదు, ఈయన భారతీయ జనతా పార్టీ కార్యకర్త అని చెప్పి గ్రామాల్లో ఓటేసిరన్న అందరూ కార్యకర్తలు కలిస్తే నన్ను గెలిపించరు తప్ప నా గొప్పతనం ఏమీ లేదు అన్న. సాక్షాత్ ఇద్దరు ముఖ్యమంత్రులను ఫుల్ ఫోకస్ పెట్టి ఫుల్లులకు ఫుల్లులు తెచ్చి కాటన్లకు కాటన్లు నింపినా ప్రజలు పక్కదో పట్టించి ఇద్దరు ముఖ్యమంత్రులను సరిచి చంపితే తిరిగి కొడంగలొకరు గజ్వేలొకరు పారిపోయారు తప్ప కామారెడ్డిలు ఎవరు లేరు. ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కష్టమన్న నిజాయితీకి కార్యకర్తలకు కాళ్ళు మొక్కే మొక్కి బయటకు వస్తానా నేను రోజు ప్రతిరోజు నేను అలాగే ఆలోచిస్తాను. వాళ్ళ కష్టంతో గెలిచినాం, మందు లేకుండా, నోటుకు డబ్బు లేకుండా, ఓటుకు డబ్బు ఇవ్వకుండా గెలవడం అనేది రాజకీయ చరిత్రలో అది చరిత్రగా నిలిచిపోవాలని అనుకున్నాం, అలాగే తయారైంది. రానున్న కాలంలో అదే పద్ధతిలో రానున్న కాలంలో కనీసం యాభై స్థానాల్లో డబ్బు లేనివాడు, విద్యావంతుడు, నిజాయితీ పరుడు, కష్టపోతూ ప్రజల పక్షాన్ని నిలబడేవాడు, ప్రజల కొరకు పోరాటం చేసేవాడు, నిస్వార్థపరుడైనటువంటి రాజకీయ నాయకులు వస్తే ఏ అధికారి కూడా కరెక్టెడ్ ఉండరు. రాజకీయ నాయకులు చేసే లంగ పనుల వల్ల అధికారులు బలహీనపడి వాళ్ళు తప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ నిజాయితీ గల నాయకులు ఉంటే అధికారులు మనస్ఫూర్తిగా పనిచేస్తారు, ఏ ఒక్క దగ్గర ఒక్క రూపాయి కూడా అడగరన్న. ఇది నిజం. రావాల్సిన మార్పు కార్యకర్త నుంచి మొదలు కావాలా, మీ వల్లనే సాధ్యమది. మన ఒక్క పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల వల్లనే సాధ్యం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ కేంద్రంలో మూడవసారి మోడీ గారు ప్రధానమంత్రిగా కనీసం నాలుగు వందల సీట్లు పైబడి వచ్చే పరిస్థితి ఉండాలా, అందులో తెలంగాణ కూడా పదిగోడుకు పదిగోడు ఉండాలనేది కోరిక. అన్న పదిగోడు మరి ఎట్లా వస్తుంది, పాత బస్సు కూడా వస్తుందా అని అంటుండొచ్చు. ఒక్కరు రాజాసింగ్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడే నాలుగు ఎంపీలు వచ్చినాయి. దేశం మొత్తం మీద రెండు సీట్లలో ఒక సీటు తెలంగాణ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ నుంచి మన తెలంగాణ నుంచి ఒక్క ఎంపీ సీటు ఉన్నది. అటువంటి భారతీయ జనతా పార్టీ ఇలా మూడు వందల మూడు సీట్లతోని ఇవాళ రెండవసారి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇప్పుడు నాలుగు వందల సీట్లతోని మూడవసారి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ముందుకు పోతున్నారు. పదిహేను కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాకపోతే ఈ ఆరు గ్యారంటీలను నేను ఏమీ చేయలేను అని చెప్పి పేపర్లలో వచ్చింది. బయట మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అన్న, ఏదైనా సరే మాట ఇస్తే మాట మీద ఉండేది మోడీ గారు. మాట ఇచ్చిండంటే పని అయిపోతుంది, రాజకీయం వేరు పరిపాలన వేరు అని చెప్పే వ్యక్తి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అన్న, రాముని ఆదేశం కావచ్చు, మన నరేంద్ర మోడీ గారి సందేశం కావచ్చు, తొడలు కొట్టుకుంటూ వచ్చి జబ్బలు తెరుచుకుంటూ వచ్చి పోయిన ముఖ్యమంత్రి ఇప్పుడు అయిన ముఖ్యమంత్రి ఇద్దరు కామారెడ్డికి వస్తే ఇద్దరిని మట్టి కనిపించి పంపించింది ఎవరన్నా? భారతీయ జనతా పార్టీ కార్యకర్తలన్నా. నేను కాదు, నేను కూడా కార్యకర్తలు ఒక వ్యక్తిని. అందరు కలిసి నన్ను నిలబెట్టి గెలిపించేదే తప్ప అందులో లీడర్ గొప్పతనం ఏముండదు. ఎప్పుడైనా కార్యకర్త గొప్పతనమే ఉంటది. లీడర్ గెలిచినాక నేను అని మాట్లాడుతుండొచ్చు కానీ నేను అని మాట్లాడుతుండొచ్చు కానీ కార్యకర్త లేని లీడర్ లేడు, లీడర్ లేని కార్యకర్తలను వేల మందిని చూపెడతా నేను. అన్నా, ఎప్పుడైనా సరే ఇవాళ అక్కడే సాధ్యమైంది, పాత బస్తీలో సాధ్యం కాదా? ఇక పాత బస్తీలో సాధ్యం కాదా? ఇక సాధ్యం అవుతుందని చెప్తున్నా నేను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అది తెలుసుకొని పాత ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు వచ్చి అక్కడ పోటీ చేస్తే ఓడగొట్టింది ఎవరన్నా? మీరే కదా. ఇక్కడ సాధ్యం కాదా? భువనగిరి నల్గొండ జిల్లాలో భువనగిరి పార్లమెంటు నల్గొండ పార్లమెంటును కూడా మన ఖాతాలో వేసుకోవచ్చు. భారతీయ జనతా పార్టీ గొప్పతనం అది. మోడీ గారి ఆశీస్సులుంటే కార్యకర్తల కష్ట ఫలితము ఖచ్చితంగా ఈ రెండు ఈ పార్లమెంట్లను ఈ రెండింటిని కూడా భారతీయ జనతా పార్టీ ఖాతాలో వేయొచ్చని తెలియజేస్తున్నా. అన్న, కామారెడ్డిలో మద్యం చుక్క లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, బూతు ఖర్చు అనేదే లేకుండా, పెట్రోల్కు ఇవ్వకుండా ఐదు సంవత్సరాలుగా కార్యకర్తలు ప్రజలతో మమేకమై ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి అన్నతోని, అవ్వతోని, అక్కతోని, చెల్లెతోని, అయ్యతోని అందరితోని మాట్లాడుతూ ఈ నియోజకవర్గంలో నీతిగా నిజాయితీగా ఒక్క రూపాయి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీరు ఆఫీసులకు తిరగకుండా మిమ్మల్ని మేము చూసుకుంటాం, డోర్ సర్వీస్ ఇస్తాం, ఏ సమస్య ఉన్నా మీరు ఒక అప్లికేషన్ ఇస్తే మేమే తీసుకొచ్చే పని చేపించి పెడతామని చెప్పి ప్రజల చుట్టూరా తిరిగినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉన్నటువంటి దగ్గర ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చి పోటీ చేసి మద్యం ఏరులై పారేటట్టు చేసిన, డబ్బులను వంచిన ప్రజలు ప్రజలవి వీటిని పక్కకు పెట్టేసి నీతి నిజాయితీ గల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చూసి ఏ గ్రామంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉన్నారో ఆ కార్యకర్తల మీద నమ్మకంతో డెబ్బై వేల మంది ఓట్లేసిరన్న. రెండు వేల పద్దెనిమిదిలో డిపాజిట్ రాని భారతీయ జనతా పార్టీకి ఇవాళ డెబ్బై వేల ఓట్లేసి ఇద్దరు ముఖ్యమంత్రుల మీద పట్టం కట్టినటువంటిది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. కార్యకర్తల బలం, డబ్బు అవసరం లేదు, నిజాయితీ అవసరం ఉంటే చాలు అని ప్రధానమంత్రి గారు నిరూపించారు. ఇవాళ అదే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా నిరూపించారు. అన్న సంకల్ప బలం ఉంటే కానిదంటూ లేనే లేదు. ఎప్పుడైతే మనం సంకల్పం చేస్తామో, ఈ యాభై రోజులు నాది కాదనుకుంటామో, ఖచ్చితంగా ఈ రెండు పార్లమెంట్లు మనం గెలిపించచ్చు. ఎప్పుడైనా సరే నిజాయితీగా పనిచేయాలని కోరుకున్నప్పుడు ప్రజలందరూ కూడా నిజాయితీ పక్షాన్నే ఉంటారు. అన్నా ఏది ఉన్నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనుకున్నది సాధిస్తారనడానికి కారణాలు చెప్పినాం. ఖచ్చితంగా ఈ రెండు నియోజకవర్గాలు భారతీయ జనతా పార్టీ ఖాతాలో పడుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు పాదాభివందనం చేస్తూ ముగిస్తున్నాను. జై జై భారత్, జై మోడీ.